నమస్తే, అందరూ బాగున్నారా? నేను Sahithi, certified nutritionist and internationally certified yoga trainer. So నేను ఈరోజు ఒక మీకు మంచి రెసిపీ చూపిస్తాను. మీరు ఇంకా ఏమైనా కావాలంటే నన్ను అడుగుతూనే ఉండొచ్చు, నేను కూడా అన్ని రెసిపీస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. సో ఈరోజు బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేపిస్తాను, చూపి చూడండి. యాష్ గార్డ్ జ్యూస్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, తెలుగులో అయితే బూడిద గుమ్మడికాయ అంటారు. సో చూడండి, బూడిద గుమ్మడికాయ వల్ల మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఇది ఎప్పుడు తీసుకోవాలి అంటే పరిగడుపున తీసుకుంటే చాలా మంచిది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసే వాళ్ళైనా తీసుకోవచ్చు, రెగ్యులర్ నార్మల్ ఏ ఫుడ్ తీసుకుంటున్నారో అలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనుకోండి, దాన్ని ఏమంటారు, సిక్స్టీన్ హార్ విండో తీసుకుంటున్నారా, ఫోర్టీన్ హార్ విండో గ్యాప్ తీసుకుంటున్నారా, మీ ఇష్టం. కానీ ఇప్పుడు మీరు morning eleven o'clock or ten ఓ క్లాక్కి మీ ఫస్ట్ మీల్ తీసుకుంటున్నారు అనుకోండి, ఒక టూ అవర్స్ బిఫోర్. సో మీరు మార్నింగ్ లేచాక సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి మీరు ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసేసుకోవచ్చు. సో ఎవరైనా అంతే, బ్రేక్ఫాస్ట్కి ముందే తీసుకోవాలి, పరిగడుపున తీసుకోండి. దీంట్లో క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, ఫ్యాట్ కంటెంట్ కూడా చాలా తక్కువ. సో ఇది వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది, డైజెషన్కి కూడా చాలా మంచిది. దీంట్లో సాల్యుబుల్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది, సో దానివల్ల మనకి డైజెషన్కి చాలా మంచిది, గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో మనం పొద్దు పొద్దునే తీసుకుంటాం కాబట్టి మన బాడీ మీద కూడా మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. కొన్ని రీసెర్చ్ ఏం క్లెయిమ్ చేస్తుందంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కదా, అది మనకి స్ట్రెస్కి, డిప్రెషన్, యాంగ్జైటీకి ఫైట్ చేసేది ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి అని అంటున్నారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనం ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ పెట్టుకుంటామా, బాగా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, మొత్తం కుళ్ళిపోతుంది చూసారా, ఖరాబ్ అవుతూ వస్తుంది. సేమ్ ఇది కూడా అంతే, మనం మార్నింగ్ లేవగానే పరిగడుపున తీసుకుంటే బాడీలో ఉన్న నెగిటివిటీని బాగా లాగేస్తుందని కూడా ఒక సేయింగ్ బాగా ఉంటుంది, బాగా చెప్తూ ఉంటారు అనమాట ఇలా కూడా. సో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి, ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ బూడిద గుమ్మడికాయలో. సో విపరీతమైన లాభాలు ఉంటాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, అందరూ తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంతమందికి పడకపోవచ్చు. అంటే కొంతమంది అంటే ఎవరికి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకోకపోతే బెటర్. ఇప్పుడు పర్ఫెక్ట్ రీసెర్చ్ అనేది లేదు దీని మీద, అంటే ఎవరు తీసుకోకూడదు అని. కొంతమందికి పడకపోవచ్చు అంటుంటారు. అంటే ఏంటి, ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకోకండి, బాగా పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు, బాగా ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళు మీకు పడతలేదు అనిపిస్తే మీరు కూడా ఆపేసేయాలి. చిన్న పిల్లలకు కూడా ఇవ్వకుంటేనే బెటర్. మనకి కూలింగ్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ కదా, సో మీ బాడీకి బాగా కూల్ ఎక్కువ అనుకుంటే మీరు కూడా అవాయిడ్ చేయొచ్చు. బట్ మిగతా ప్రతి ఒక్కరు హ్యాపీగా తీసుకోవచ్చు. నెగిటివ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ అండి. ప్రా మనకి పాజిటివ్స్ ఏంటంటే చాలా చాలా ఎక్కువ. సో బాడీలో ఉన్న టాక్సిసిటీని కూడా బాగా తీసేస్తుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ వెయిట్ లాస్కి, డైజెషన్కి చాలా మంచిది. సో చూడండి, ఏమీ అవసరం లేదు దీనికి. మీరు టేస్ట్ కూడా మీరు కావాలని నేను తిని చూపిస్తాను చూడండి. నన్ను చాలా మంది అడుగుతుంటారు టేస్ట్ బాగుండదేమో, దీంట్లో ఏం వేసుకోమని. దీనికి ఏం పెద్ద టేస్ట్ ఉండదు, సేమ్ మనకు వాటర్ ఎలా ఉంటే అలానే ఉంటుంది. సో జస్ట్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానా, ఈ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోండి.
నేను సీడ్స్ అన్నీ తీసేసుకున్నాను చూడండి, ఇత్తులు తీసేసుకున్నాను, ఇత్తులు తీసేసుకొని వేసుకున్నాను. సో జస్ట్ నార్మల్ పొట్టు తీసేసుకోండి, ఇత్తులు తీసేసుకొని మీదంతా జస్ట్ జ్యూస్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇది కొంచెం లేతగా ఉంది చూసారా, దీంతో మనం కూర వండుకున్నా కూడా బాగుంటుంది. మనము కొబ్బరి పాలు వేసుకొని వండుకోవచ్చు, ఒకసారి మనం చేసుకుందాము, అది కూడా చాలా బాగుంటుంది విన్నా నేను. దీంట్లో మళ్ళీ వాటర్ వేయకండి, మొత్తం వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ. మీరు తింటుంటే సేమ్ దోసకాయ తిన్నట్టే ఉంటుంది, ఎందుకు వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ. దీంట్లో మళ్ళీ ఏమీ యాడ్ చేయకూడదు. చూసారుగా, అంతే, ఏమీ లేదు. చూసారు కదా ఎంత ఈజీ ఉందో. జస్ట్ తీసుకోండి. ఇప్పుడు ఇది మనం వడేస్తాం, దీంట్లో ఏమీ వేసుకోకూడదు. అని చాలాసార్లు అడుగుతూ ఉంటారు స్టూడెంట్స్ కూడా, దాంట్లో కొంచెం తేనె వేసుకోనా లేకపోతే ఇంకేదైనా వేసుకోనా. చేసుకునే ముందు అడుగుతారు, ఒక్కసారి టేస్ట్ చూసాక ఎవ్వరు ఏమి అడగరు, సేమ్ వాటర్ లానే ఉంది బాగుంది సాహితీ గారు అంటూ ఉంటారు అందరు. సో చూడండి, జస్ట్ ఇప్పుడు ఇది మనం స్ట్రెయిన్ చేసుకుందాము. చూడండి వాటర్ మొత్తం వాటర్ కంటెంటే ఇది. ఇంకా మీరు కాటన్ బట్టలో వేసి తీసుకోండి, ఇంకా ఈజీ ఉంటుంది ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం కంటే. నాకు ఇప్పుడు అది ఆప్షన్ అవైలబుల్ లేదు కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి ఒక కాటన్ బట్టలో వేసేస్తే ఒకేసారి అయిపోతుంది పనంతా. మీరు అన్ని ముక్కలు వేసారా చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో, అంత తిప్పి కొడితే మనకి ఇంతే వస్తుంది. మీరు ఇంకొంచెం ఎక్కువ ముక్కలు వేసుకున్నా సరే, ఈ గ్లాస్ కూడా చాలా పెద్దగా ఉంది, సో గ్లాస్ని చూసి అనుకోకండి మీరు. చూడండి, ఇది పక్కన పెట్టేసుకోండి, ఇది పడేయొద్దు. దాంతో కూడా ఒక మంచి రెసిపీ చెప్తాను ఇప్పుడు. సో జస్ట్ చూసారా, మనకి ఇది ఇంత తక్కువ వచ్చింది, నేను చిన్న ముక్క తీసుకున్నాను కాబట్టి. మీరు ఇంకొంచెం పెద్ద ముక్క తీసుకోండి, ఏం టెన్షన్ లేదు. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటాను, వేస్ట్ అయిపోతుంది కాబట్టి చిన్న ముక్క తీసుకున్నాను. సో మీరు నార్మల్గా పరిగడుపున లేసి కొంచెం కోసి పెట్టేసుకోండి ముక్కలు, మంచిగానే పెద్ద వేసుకోండి. ఇది కొంచెం ఎక్కువ తాగినా దీనివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. సో కొంచెం ఒక ముక్క ఎక్కువ తాగినా ఏం పర్వాలేదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అనేది. మీకు చూడడానికి అమ్మో ఏంటో ఇది అనిపిస్తుంది ఏమో నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం సేమ్ మనకు వాటర్ కంటే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. అంటే బాడీ అంతా ఫ్రీగా అనిపించేస్తుంది. సో మీరు గుర్తుపెట్టుకోండి, డేలో ఎప్పుడు పడితే అప్పుడు వద్దు, యూజువల్లీ డైలీ మార్నింగ్ లేసాక పరిగడుపున ఈ డ్రింక్ తీసుకోండి. దీనివల్ల నేను మీకు చెప్పాను కదా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో.
సో మళ్ళీ మర్చిపోకముందే నేను క్లాసెస్ కూడా తీసుకుంటాను. మీకు తెలిసిందే, అందరూ ఫుల్ కాల్స్ వస్తున్నాయి, మీరు మెసేజెస్ చేస్తూనే ఉంటారు. మీ మీద ప్రేమతోటే ఇప్పుడు నా కోసం ఈ సెట్ వేయించారు, మీకోసం ఈ అన్ని రెసిపీస్ నేను చెప్తూ ఉంటున్నాను. సో ఇంకా మనం చెప్తూనే ఉందాం, ఇంకా అన్ని చాలా చాలా రెసిపీస్ తీసుకుందాం అన్ని రకాలుగా. మీ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు నా క్లాసెస్లో కూడా జాయిన్ అవ్వచ్చు, మనమే ఇస్తామన్ని డయట్ ప్లాన్స్ కూడా. నేను చెప్తాను ఎలా తినాలి, ఏ టెన్షన్ లేకుండా. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. మంచిగా పెద్ద వేసుకోండి, ఇది కొంచెం ఎక్కువ తాగినా దీనివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. సో కొంచెం ఒక బుక్ ఎక్కువ తాగినా ఏం పర్వాలేదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అనేది. మీకు చూడడానికి అమ్మో ఏంటో ఇది అనిపిస్తుంది ఏమో నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం సేమ్ మనకు వాటర్ కంటే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. అంటే బాడీ అంతా ఫ్రీగా అనిపించేస్తుంది. సో మీరు గుర్తుపెట్టుకోండి, డేలో ఎప్పుడు పడితే అప్పుడు వద్దు. యూజువల్లీ డైలీ మార్నింగ్ లేసాక పరిగడుపున ఈ డ్రింక్ తీసుకోండి. దీనివల్ల నేను మీకు చెప్పాను కదా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. సో మళ్ళీ మర్చిపోకముందే నేను క్లాసెస్ కూడా తీసుకుంటాను. మీకు తెలిసిందే, అందరూ ఫుల్ కాల్స్ వస్తున్నాయి, మీరు మెసేజెస్ చేస్తూనే ఉంటారు. మీ మీద ప్రేమతోటే ఇప్పుడు నా కోసం ఈ సెట్ వేయించారు, మీకోసం ఈ అన్ని రెసిపీస్ నేను చెప్తూ ఉంటున్నాను. సో ఇంకా మనం చెప్తూనే ఉందాం, ఇంకా అన్ని చాలా చాలా రెసిపీస్ తీసుకుందాం అన్ని రకాలుగా. మీ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు నా క్లాసెస్లో కూడా జాయిన్ అవ్వచ్చు, మనమే ఇస్తామన్ని డయట్ ప్లాన్స్ కూడా. నేను చెప్తాను ఎలా తినాలి, ఏ టెన్షన్ లేకుండా. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. Thank you so much అందరికీ చూసినందుకు.